నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి రూరల్ మండలం మన్నవరం వద్ద ఉన్న వేలంపాడు సోమాని టైల్స్ ఫ్యాక్టరీలో భారీ ప్రమాదం చోటు చేసుకుంది. ఫ్యాక్టరీలో గ్యాస్ ట్యాంకర్ ఒక్కసారిగా పేలడంతో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. మరో ముగ్గురికి తీవ్ర గాయాలు కావడంతో హుటాహుటిన అంబులెన్స్లో వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
తెలియదు సార్, పని చేస్తా ఉన్నాం. రాళ్ళు మట్టి అంతా పడింది సార్. అది ఏమైందో తెలియలేదు. అంతలోపల మళ్ళీ హాస్పిటల్కి వచ్చాము. ఈ తల ఇదంతా మొత్తం.
మీ పేరు?
నా పేరు బాలాజీ అండి.
ఏ ఊరు మీది?
చంద్రగిరి దగ్గర పనపాకం.
అదే ఎక్కడ జరిగింది సంఘటన?
కంపెనీ లోపల అండి. కంపెనీ లోపల.
ఏ కంపెనీ?
సుధా సోమాని కంపెనీ.